ఈ 40 రోజులు కలిపిన ప్రసాదం స్వామికి ఆరగించి పెడతారు. దాన్ని హారతి దర్శనం చేసుకోవాలని కుంభహారతి రండి.
ఇప్పుడు ఇది ఈ గేట్ క్లోజ్ కదా, రాసుకో పాయింట్స్. ఇది ఇదంతా మనం రాసుకోవాలి.
అని ఒక పాత్రలు
చూస్తాం, ప్రతి పాయింట్ చూస్తాం. ఇక్కడికి ఎవరు అలౌడ్
ఇక్కడ వరకు దేవుడమ్మడి ఎవరో బోయిలు అయితే విఐపీస్ వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళు దేవుడమ్మడి బయటకు వస్తారు.
అంటే వాళ్ళు ఈ టెంపుల్కి వస్తారా?
ఇక్కడ వరకు వస్తారు,
ఇక్కడ నిలబడతారు, బయట నిలబడతారు, బయటనే దేవుడు కూడా బయటనే ఉంటారు.
ఇక్కడ వరకు వస్తారు.
అలాంటప్పుడు మరి అంత న్యూసెన్స్ వస్తుంది. విఐపీలు ఉంటారు, ఎక్స్ వాళ్ళు ఉంటారు. అది
నేను ఈ విషయం మా మఠాధిపతికి చెప్పాను, పీఠాధిపతి చెప్పి పర్మిషన్ తీసుకునే దాంట్లో ఎంటర్ అయ్యాను. అది పెట్టాలని
అంటే మీరు లాస్ట్ టైం రీజన్ చెప్పాల్సింది, అక్కడ స్టాంపీడ్ జరిగింది అందుకు మేము అక్కడ పెట్టినామని. మరి
ఇక్కడ నుంచి
ఇక్కడ
క్లోజ్ చేస్తాం సార్. పబ్లిక్ ఎవరు సెన్స్ వాళ్ళు ఆనవాయితీ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఆపుతాం. దీని తర్వాత ఓన్లీ విఐపీలు మాత్రమే ఆపుతాం. ఇక్కడ మొత్తం విఐపీ ఉంటారు, ఇక్కడ క్లోజ్ అయిపోవాలి.
ఇక్కడ బ్యారికేడ్ ఉంది ఇక్కడ అక్కడ క్యూ లైన్ మాదిరి ఉంటుంది సార్.
వాళ్ళ ప్రోటోకాల్ వాళ్ళంతా లోపలికి వెళ్తారు.
ప్రోటోకాల్ ప్రకారం రాని
అట్నే బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ గోడ నుంచి అక్కడ వరకు లాస్ట్ క్లోజ్ చేసేస్తాం. ఈ దేవుడికి సంబంధించిన విఐపీస్ ప్రోటోకాల్ వాళ్ళు మాత్రం లోపల ఉంటారు సార్, మిగతా ఎవరు ఉండరు.
ఇక్కడ నుంచి బయలుదేరుతారు
అయిపోయినా వాళ్ళ టెంకాయలంతా కొట్టిన తర్వాత ఇక్కడికి వస్తారు. బయలుదేరేటప్పుడే ఆన్ the way, yes, on the way మళ్ళీ లోపలికి వెళ్తారు.
ఫస్ట్ అక్కడ on the వేనే అంటే మళ్ళా ఇక్కడికి వచ్చి మళ్ళా లోపలికి పోతారు.
లేదు లేదు,
సో ఫస్ట్ బయటకు రాగానే లోపలికి వెళ్తారు.
అవును,
ఆన్ the way ఇక్కడే. సో అది ప్రాబ్లం లేదు.
దీని తర్వాత ఇట్నే వెళ్ళిపోతారు అంతే.
ఇది ఇట్లా వెళ్ళిపోతారు.
అందుకే ముందంతా ఎట్లా అంటే సార్, జనాలు ఇక్కడంతా వస్తుంటారు. ఇక్కడ ఏమో బ్యారికేడ్ అయితే ఇక్కడ క్లోజ్ చేస్తారు. ఇక్కడ స్టేబుల్ నిలబడలేడు. మేము ఇక్కడ స్టార్ట్ చేస్తుంటాం కానీ దేవుడు ఆడికి పోయింటాడు. సో అంతలోపల అది జరగకుండా ఉంది, ఆనవాయితీ జరగాలి, సిస్టమేటిక్ ఉండాలంటే అక్కడ ఆపితే మీకు మేలని చెప్తున్నాను. అదే నేను చెప్తాను.
బోట్లకు సర్కులర్ ఇచ్చేస్తాం సార్, మీ తప్ప ఎవరు మోయకూడదని చెప్పి సర్కులర్ ఇస్తాం.
మోసే వాళ్ళకి బోయిలు ఎవరైతే అథెంటికేటెడ్ వాళ్ళు మాత్రమే మోయాలి. అది compulsory sir, compulsory sir, sure sir,
వాళ్ళది కూడా లిస్ట్ కొట్టండి, ఓవరాల్గా వద్దు, everything list. List వాళ్ళే ఉండాలి. వాళ్ళకి ఏమైనా స్పెషల్ డ్రెస్ ఉందా?
డ్రెస్ మాకు ఉంది సార్, యూనిఫామ్ ఉంది, blue dress.
Blue dress వేయించండి.
sure sir.
Without that ఏమవుతుందంటే ప్రతి ఒక్కడు వచ్చి వస్తామంటారు.
ఈ నోట్ ఒకసారి నోట్ చేసుకో.
యూనిఫామ్ తీసి సర్కులరే ఇవ్వండి.
వాసు, మనం లోపలికి పోదాం.